డిజిటల్ డీటాక్స్ అనే పదం చాలా కొత్తగా అనిపిస్తుంది కదూ? కంగారు పడకండి, అదేమీ ఓ వింత పదం కాదు. దాని అర్థం ఏమిటంటే సెల్ ఫోన్తో సహా ఎలక్ట్రానిక్స్, డిజిటల్ అప్లయన్స్ ఏమీ లేకుండా ఉండటమే. గత 2 వారాలుగా రామ్ చరణ్, ఆయన భార్య ఈ డిజిటల్ డీటాక్స్ పాటిస్తూ ఉన్నారు. వారు సెల్ ఫోన్ల సైతం ఏ ఎలక్ట్రానిక్స్ డిజిటల్ వస్తువు వాడలేదు. ఈ థెరపీ చాలా అద్భుతంగా పనిచేస్తుందని చెప్తున్నారు. ప్రతి సంవత్సరం ఇలా ఉపాసన తన భర్తను ఈ థెరపీకి తీసుకువెళ్తుంది. డిజిటల్ వెకేషన్ పాటిస్తుంది. ఈ సమయంలో ఎలక్ట్రానిక్ మీడియం ద్వారా కమ్యూనికేట్ కూడా చేయకూడదు. అయితే చాలా కష్టం ఈ రోజుల్లో ఎవరికైనా, ముఖ్యంగా రామ్ చరణ్ వంటి సెలబ్రిటీలకు మరీను. ఆయన షూటింగ్ షెడ్యూల్స్, కమిట్మెంట్ మధ్యన ఇలా డిజిటల్ డీటాక్స్ అంటూ ఎలక్ట్రానిక్ గూడ్స్కు దూరంగా గడపడం గొప్ప విషయమే. అయితే ఇది ఉపాసన కోరిక. దాంతో రామ్ చరణ్ తన భార్య మాటకు విలువిచ్చి ఇలా ముందుకు వెళ్ళాడు. ప్రస్తుతం రామ్ చరణ్ తన తాజా చిత్రం ధృవ కోసం చాలా శ్రమిస్తున్నారు. ఇందుకోసం 2 నెలలు సమయం తీసుకుని దాదాపు 10 కేజీల బరువు తగ్గారు.
మెగాస్టార్ చిరంజీవి కత్తి రీమేక్ చేస్తానని చెప్పినప్పటి నుంచి ఏదో ఒక వివాదం తెర మీదకు వస్తూనే ఉంది. స్టోరీ వివాదం ఒరిజినల్ నిర్మాతలకు తప్ప చిరుకి సంబంధం లేదనే వాస్తవం తెలిసినా మెగాస్టార్ ఏదో అన్యాయం చేశాడని అనిపించేలా ప్రచారం జరిగింది. సరే, జరిగింది ఏదైనా చివరకు చిరు ఎంట్రీ ఇచ్చాకే ఆ రైటర్ కు న్యాయం జరిగేలా చూశారు. ఆ కథ ముగిసిపోవడంతో ఇప్పుడు ఇంకో కొత్త వాదన వస్తోంది. సినిమా అవార్డ్ ఫంక్షన్ లో చిరు మాట్లాడుతూ తన 150వ సినిమాలో mass elements, social message, romance, entertainment ఇలా అన్ని ఉన్న సినిమా చేస్తున్నట్లు చెప్పారు.